నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రం రహమతాబాదులోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన హజ్రత్ సయ్యద్ కాజా రహంతుల్లా నాయబ్ రసూలు స్వాముల వారి దర్గాను ఆత్మకూరు వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి, మాతృమూర్తి మేకపాటి మణిమంజరి, నెల్లూరు వైసీపీ పార్లమెంటు అభ్యర్థి విజయసాయిరెడ్డి సతీమణి వి సునందారెడ్డి, కుమార్తె నేహారెడ్డిలు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వీరిని కోఆప్షన్ సభ్యులు సయ్యద్ సందానీ బాషా, స్థానిక నాయకులు దర్గా ముఖద్వారం వద్ద ఘన స్వాగతం పలికారు. దర్గాలో దర్గా ఉప సజ్జాదా జునేద్ పాషా దొరసానమ్మవారి గలేఫును తలపై పెట్టి ప్రత్యేక దర్శనం చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏఎస్పేట మండలం ఎన్నికల ప్రచారంలో భాగంగా ముందుగా దర్గాను దర్శించుకున్నామని అన్నారు. వచ్చే ఎన్నికల్లో నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మేకపాటి విక్రమ్రెడ్డిలకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఎంతో పవిత్రమైన దర్గాలో వైసీపీ ప్రభుత్వం మళ్లీ గెలవాలని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఏఎస్పేట ప్రజలందరికీ నమస్కారం, కృతజ్ఞతలు. మన ఏఎస్పేట దర్గా అంటే మా ఫ్యామిలీకి ఫస్ట్ నుంచి కూడా చాలా, మేము చాలా సార్లు వచ్చి ఉన్నాం. గౌతమ్ రెడ్డి కానీ విక్రమ్ రెడ్డి కానీ చాలా ఇష్టమైన ఈ దర్గా. ఈ దర్గాలో ఏదనుకుంటే జరుగుతుంది అనేది ఒక మంచి నమ్మకం ఉంది. రెండోది, మేము ఎన్నో విధాలుగా అన్ని విధాలా మంచి పనులు పేద ప్రజల కొరకే చేస్తున్నాం. అందువల్ల మాకు ఏదైనా మంచిగా జరుగుతుందని కోరుకుంటున్నాము. ఈ దర్గాకు ఉండే ఫేమస్ ఎంతో మాకు తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. అందరికీ ఎప్పుడూ 10 బస్సులు వస్తుంటాయి హైదరాబాద్ నుంచి ఇక్కడికి. అందుకని దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరూ విజయసాయి రెడ్డి అన్నకి, గౌతమ్ అన్నకి, విక్రమ్ అన్నకి మంచి మెజార్టీతో గెలిపిస్తే మన జగన్ బాబు కూడా అత్యధిక మెజార్టీతో 175 సీట్లకు 175 సీట్లు కూడా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 25 సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి. మన ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ అమిత ధీమాగా ఎంతో గొప్ప మనసుతో మేమందరం మీకు అందరికీ చేస్తున్నాం. మీరు అదే గొప్ప మనసుతో మీరు అదే విధంగా మా అందరికీ ఓటేసి మమ్మల్ని అందరినీ గెలిపిస్తే జగన్ అన్న మంచిగా మంచి మెజారిటీతో గెలుస్తారు. ఇంతకన్నా ఈ గుడి గురించి, ఈ దర్గా గురించి చెప్పలేము. ఇంత మంచి దర్గా, ఈ దర్గాకు ఇది ఎక్కడ ఎవరికి లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏఎస్పేట దర్గా మిట్టకు వచ్చాము. చాలా అందరూ చాలా ఇది మంచి జరుగుతుంది ఇక్కడికి వస్తే అని చెప్పారు. దానివల్ల మేము ఇక్కడికి వచ్చాము, దర్శనం చేసుకున్నాము. చాలా అద్భుతంగా అనిపించింది. ప్రతి ఒక్కరూ అక్కడ అందరూ ఆశీర్వదించారు. విజయసాయి రెడ్డి గారు, విక్రమ్రెడ్డి గారు భారీ మెజారిటీతో గెలుస్తారని ఆశీర్వదించారు. మాకు చాలా ఈ దర్గా దగ్గరికి వచ్చింది చాలా ఆనందంగా అనిపిస్తుంది.
విజయసాయి రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని, విక్రమ్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని కోరుకున్నాము. తప్పకుండా మేము గెలుస్తాము. అందరూ మీ ప్రతి ఒక్కరికి జగనన్న పథకాలు అందినాయి. ఆ పథకాల వల్ల అందరూ లబ్ధి పొందినాము. మేము తప్పకుండా జగనన్నను గెలిపిస్తామని మేము ప్రతి గడప తిరిగాము. అందరి దగ్గర అదే స్పందన జరుగుతుంది మాకు. ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా గెలుస్తామనేది మాకు ధీమా. విజయసాయి రెడ్డి గారు కూడా అలాగే చాలా కష్టపడతారు. విక్రమ్ రెడ్డి గారు కూడా ఈ బాగా అభివృద్ధి చేశారు ఇక్కడ. అలాగే విజయసాయి రెడ్డి కూడా చాలా కృషి చేస్తారు. అభివృద్ధి జరగాలంటే తప్పకుండా విజయసాయి రెడ్డిని గెలిపించాలి. డబ్బుతో ఊరికే చెప్పడం కాదు, చేసి చూపిస్తారు. ఊరికే చేతలతో చెప్పేది కాదు, మాటలతో డబ్బుతో వచ్చే పని కాదు ఇది. అభివృద్ధి అంటే ప్రతి కష్టం ఉండాలా, ప్రతి ఒక్కటి అది అనుకున్నది సాధించగే వరకు కృషి ఉండాలా. అది విజయసాయి రెడ్డిలో ఉంది. తప్పకుండా అభివృద్ధి చేస్తాడు ఈ నెల్లూరు జిల్లాని. మీ అందరి ఆశీస్సులు తప్పకుండా మాకు లభించాలి. ఏఎస్పేటలోనే ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆశీర్వదించి మీ ఓటు విజయసాయి రెడ్డి గారికి అలాగే విక్రమ్ రెడ్డి గారికి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఇక్కడ ఏఎస్పేట దర్గాకి మేము దర్శనానికి అని వచ్చున్నాము. చాలా బాగా కూడా ఉంది. మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంది. అందరూ చాలా బాగా చెప్తున్నారు. అందరూ మంచిగా ఆశీర్వదించాలి. ఇక్కడ ప్రచారం స్టార్ట్ చేసే ముందర మేము దర్శనం చేసుకొని ఆశీర్వాదాలు తీసుకున్నాము. మా మనసుకు చాలా చల్లగా అనిపిస్తుంది. అందరూ మంచిగా ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా విజయసాయి రెడ్డి గారు, విక్రమన్న గారు ఇద్దరు కూడా భారీ మెజారిటీతో గెలుస్తారని కోరుకున్నాము. అందరూ కూడా అలాగే ఆశీర్వదించారు మమ్మల్ని. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.